Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ హిస్టరీని 360 డిగ్రీ యాంగిల్లో నేర్చుకునే విధంగా ఆగస్టు 15th అనమాట ఒక కోర్సు లాంచ్ చేస్తున్నాను. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం త్వరలో తెలుసుకుందాం. అయితే మీరు కనుక ఎప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ క్లిక్ చేస్తే కూడా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు కనుక APPSC group 2 long term prepare అవ్వాలనుకుంటే మన యాప్లో మంచి కోర్స్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే ఎవరైనా ఏపీ ఎండోమెంట్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా ఎక్స్ట్రాడినరీ కోర్స్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. చాలా నీట్గా క్లాసెస్ చెప్తున్నాము. Video content, material, test series, bit bank అనమాట. ఓన్లీ ఆగమాలనే ఒక టాపిక్ మీద దాదాపు 150 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. 150 నుంచి 180 క్వశ్చన్స్ ఇచ్చాము. ప్రతి టాపిక్ మీద కూడా మంచి క్వశ్చన్స్ ప్రొవైడ్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మీరు కనుక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంటే డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ కోర్స్ కూడా తీసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో విలువిద్యకు సంబంధించినటువంటి ఉపవేదం ఏది అంట. మరి విలువిద్య అనేది ఏంటి? ఓకే, ధనుర్విద్య అనమాట. సో ధనుర్విద్య అంటే మనకి ధనుర్వేదం సింపుల్గా అంటే, ఎందుకంటే ధనస్సు విల్లు అంటే ఏంటమ్మా ధనస్సు కదా. సో కాబట్టి ధనుర్విద్య అనేది మనకి ధనుర్వేదానికి సంబంధించింది అనమాట. మరి ఉపవేదాలు అన్నారు కదా, ఇక్కడ మనకి ఏ ఉపవేదం చెప్తుంది అన్నారు. మరి ఉపవేదం ఏంటి? మనకి వేదాల నుంచి వచ్చినవి ఉపవేదాలు. మరి వేదాలు నాలుగు ఏంటి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనమాట. మరి వేదాలు నాలుగు, మరి దాని నుంచి వచ్చినవి మనకి ఏంటంటే మిగతా వేదాలు వచ్చేసి మనకి ఉపవేదాలు అవుతాయన్నమాట. మరి ఆయుర్వేదం తీసుకుందామండి. ఆయుర్వేదం తీసుకుంటే ఆయుష్ లేదా ఔషధాల గురించి చెప్తుందనమాట. ఇది ఋగ్వేదం, కొంత అథర్వణ వేదం నుంచి కూడా మనకు రావడం జరిగింది. నెక్స్ట్ ఇది గాంధర్వ వేదం, ఇది చాలా ఇంపార్టెంట్, సంగీతం గురించి పేర్కొంటుందండి. మరి గాంధర్వ వేదం అనేది ఏంటంటే అంటే మ్యూజిక్కి సంబంధించింది నుంచి అనమాట. మరి మ్యూజిక్ ఏంటి? సామవేదం మనం సంగీతానికి సంబంధించింది కదా. మరి గాంధర్వ వేదం కూడా సంగీతానికి సంబంధించింది అనమాట. మరి ధనుర్వేదం అండి, ఇది మనం ఇప్పుడు చెప్పుకున్నది ధనుర్వేదం వచ్చేసి మనకి విలువిద్య గురించి పేర్కొంటుంది. యజుర్వేదం యొక్క ఉపవేదం అనమాట ఇది. మరి శిల్పవేదం అంటే నెక్స్ట్ అథర్వణ వేదం యొక్క ఉపవేదం ఇది. యాక్చువల్లీ శిల్పవేదం అనేది ఏంటంటే అథర్వణ వేదం యొక్క ఉపవేదం మనకి. మరి భవన నిర్మాణాలు అలాగే శైలులు అంటే ఆర్కిటెక్చర్ గురించి మనకి డిస్కస్ చేసేది మనకి ఏంటంటే అంటే ఓకే ఈ శిల్పవేదం అనమాట. చాలా ఇంపార్టెంట్. ఇది ఎందులోంచి వచ్చిందంటే మనకి అథర్వణ వేదం నుంచి వచ్చింది. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దామండి. ఇండికా గ్రంథం ప్రధానంగా ఏ వంశం యొక్క పరిపాలన కోసం తెలుపుతుందంట. ఇండికా అనే పుస్తకం ఉంది కదా మనకి, ఇండికా పుస్తకం అనేది ఏ వంశం గురించి చెప్తుందంట? మెయిన్లీ నంద, మౌర్య, శుంగ, కాణ్వ అండి. మరి ఇండికా గ్రంథాన్ని అసలు ఎవరు రాశారు? ఎవరు రాశారంటే మెగస్థనీస్ రాశాడు అనమాట. మరి మెగస్థనీస్ ఎవరి కాలంలో ఉంటారండి అంటే మనకి మెగస్థనీస్ వచ్చేసి మనకి చంద్రగుప్త మౌర్యుడి టైంలో అనమాట. ఓకే, ఎందుకంటే మెగస్థనీస్ వచ్చేసి యాక్చువల్లీ గ్రీక్ రాజు అయినటువంటి సెల్యూకస్ నికేటర్ దగ్గర ఉండేవాడు అనమాట యాక్చువల్లీ. మరి సెల్యూకస్ నికేటర్ అనమాట చంద్రగుప్త మౌర్యుడి చేతిలో ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత వాళ్ళ అమ్మాయి చంద్రగుప్త మౌర్యుడికి సెల్యూకస్ నికేటర్ అనమాట. చంద్రగుప్త మౌర్యుడికి వాళ్ళ అమ్మాని ఇచ్చి పెళ్లి చేస్తారండి, హెలెన్ ఆవిడ పేరు. తర్వాత కాలంలో నెక్స్ట్ ఏంటంటే మనకి మెగస్థనీస్ కూడా భారతదేశంలోనే ఉంటాడండి. చాలా ప్రాంతాలను పర్యటించిన తర్వాత మౌర్య సామ్రాజ్యం యొక్క పరిపాలన విషయాలన్నీ కూడా ఈయన ఇండికా అనే పుస్తకంలో రాయడం జరిగింది. సో మౌర్య సామ్రాజ్యం టైంలో ఉంటాడు అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్. మరి మౌర్య సామ్రాజ్యం ఎలా ఏర్పాటైందమ్మంటే మనకి నందవంశం చివరి రాజు అయినటువంటి ధననందుడిని ఓడించి చంద్రగుప్త మౌర్యుడు చాణక్యుడు కలిపి అనమాట మౌర్య సామ్రాజ్యాన్ని ప్రారంభిస్తారు. అంటే చంద్రగుప్త మౌర్యుడే ఫౌండర్, ఆయనకి హెల్ప్ చేస్తారంటే చాణక్యుడు. మరి ఈ విషయం ఎవరు చెప్తారంటే మనకి విశాఖదత్తుడు రచించినటువంటి ముద్రా రాక్షసం అనే పుస్తకంలో ఉంటుందన్నమాట, ఎలా వాళ్ళు ప్రారంభించిన మౌర్య సామ్రాజ్యం అనేది. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూడండి, దేవపుత్ర, సీజర్, మహారాజా అనే బిరుదులు కలిగినటువంటి రాజు ఎవరంట? A king with titles like son of God, Caesar and Maharaja ఎవరంటే మనకి ఆప్షన్స్ సముద్రగుప్తుడు, కనిష్కుడు, చంద్రగుప్త మౌర్యుడు, అశోకుడు అండి. మరి ఆన్సర్ వచ్చేసి మనకి కనిష్కుడు అనమాట. దేవపుత్ర, సీజర్ ఎవరంటే మన కనిష్కుడు అండి. కనిష్కుడు ఏంటంటే భారతదేశంలో మనకి శకయుగాన్ని ప్రారంభించాడండి AD 78లోని. అలాగే గాంధార అనే మనకి శిల్పకళ ఏదైతే ఉందో అది కూడా డెవలప్ అయింది ఎవరి టైంలో మనకి కనిష్కుడు టైంలో. మరి ఓకే, చాలా ఇంపార్టెంట్ అండి. కనిష్కుని యొక్క సామ్రాజ్యం యొక్క సరిహద్దులు తీసుకుంటే ఉత్తర ప్రాంతంలో భూటాను, దక్షిణాన కొంకణ్ ప్రాంతం, తూర్పున బీహార్ అండ్ పశ్చిమాన వచ్చేసి ఖొరాసన్, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఆయన యొక్క సరిహద్దులుగా చేసుకొని మొత్తం సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి కనిష్కుడు. ఇతన్ని రెండవ అశోకుడు అని కూడా పిలుస్తారనమాట. మరి రెండవ అశోకుడు అని ఎందుకు ఇతన్ని అంటారంటే అశోకుడు ఎలా అయితే బౌద్ధ మతాన్ని ఫాలో అవుతాడో, ఎలా అయితే బౌద్ధ సంగీతాన్ని కండక్ట్ చేస్తాడో, ఈయన కూడా బౌద్ధ సంగీతాన్ని కండక్ట్ చేస్తాడు కనిష్కుడు. మరి ఈయన కండక్ట్ చేసినటువంటి బౌద్ధ సంగీతికి అటెండ్ అయినటువంటి మోస్ట్ పాపులర్ సైంటిస్ట్ ఎవరంటే మనకి ఆచార్య నాగార్జునుడు అనమాట. అతని ఇండియన్ ఐన్స్టీన్ అని కూడా చెప్తారు. చాలా ఇంపార్టెంట్. ఆచార్య నాగార్జునుడు మనకి యజ్ఞశ్రీ శాతకర్ణి, ఎవరైతే శాతవాహనుల రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి ఉంటే ఆయన టైంలో ఉంటాడనమాట. మరి మూడవ పానిపట్టు యుద్ధం మహారాష్ట్రలకు జాతివ్యాప్తంగా సంభవించిన ఉపద్రవం అని ఎవరు వ్యాఖ్యానించారండి? థర్డ్ పానిపట్టు వారు ఏంటి మనకి 1761లో జరిగిందండి మరాఠాలకి మరియు అహ్మద్ షా అబ్దాల్ అనేటటువంటి రాజుకి జరుగుతుందండి. కాకపోతే మొఘల్స్ అనమాట ఓకే మరాఠాలని సమర్థిస్తారనమాట. షా ఆలం అనేటటువంటి మొఘల్ ఎంపరర్ సపోర్ట్ చేస్తాడు మరాఠాలని. మరి ఓకే, ఈ మూడో పానిపట్టు యుద్ధం 1761లో జరిగిందనమాట. ఇది మహారాష్ట్రలకు జాతివ్యాప్తంగా సంభవించిన ఉపద్రవం ఎవరన్నారంటే options JN Sarkar, ST Joshi, Sahajanand Saraswati and John Marshall అండి. జేఎన్ సర్కార్ చెప్తాడనమాట ఈ మాట. ఓకేనా. చూడండి, ఇక్కడ ఇబ్రహీం గాడ్ యుద్ధంలో మరాఠా ఫిరంగి దళానికి నాయకత్వం వహించాడు. మూడో పానిపట్టు యుద్ధంలో పాల్గొన్న మరాఠా సర్దార్లు ఎవరంటే ఒకళ్ళు సదాశివరావు, రెండు విశ్వాసరావు అనమాట. అలాగే మలారావు హోల్కర్ అండ్ దామాజీ గైక్వాడ్, మొత్తం అందరూ అనమాట. ఎందుకంటే వీళ్ళు మనకి హోల్కర్లుగా గైక్వాడ్లుగా డివైడ్ అయిపోతారు తర్వాత కాలంలో. ఓకే, సర్దార్లుగా డివైడ్ అయిపోతారు. మరి చూడండి, జేఎన్ సర్కార్ అనమాట ఏం చెప్తారంటే మూడో పానిపట్టు యుద్ధం మహారాష్ట్రలకు జాతీయవ్యాప్తంగా ఓకే ఓకే సంభవించిన ఉపద్రవం అని చెప్పేసి చెప్తాడు అనమాట. ఎందుకంటే అక్కడితో మరాఠాలు ఆల్మోస్ట్ అంతమైపోతారనమాట. తర్వాత కాలంలో పేష్వా పదవి కూడా రద్దు అయిపోతుంది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1818లో ఓకే పేష్వా పదవిని కూడా రద్దు చేసేస్తుంది అనమాట. మరి యుద్ధం ఫలితం ఏంటంటే మహారాష్ట్రల కూటమి ఓటమి మరియు విశ్వాసరావు సదాశివరావు యొక్క మరణం కూడా జరుగుతుంది ఇదే యుద్ధంలో. ఆంగ్లేయుల విజృంభణకు దారితీసింది. మొఘల్ పాలసీ యొక్క బలహీనతను కూడా బహిర్గతం చేసింది. ఎందుకంటే 1761లో యుద్ధం ఓడిపోయిన తర్వాత 1764 బక్సార్ యుద్ధంలో కూడా బ్రిటిష్ వాళ్ళు ఓడించేస్తారు మొఘల్ ఎంపరర్ ఎవరు, షా ఆలం టూని. ఓకే, మరి మూడవ పానిపట్టు యుద్ధం అనేది ఇదండి. అయితే మరి ఈ విషయం తెలిసి మూడవ పానిపట్టు యుద్ధంలో మరాఠాలు ఓడిపోయారని తెలిసి 1761లో నానాసాహెబ్ మరణిస్తాడనమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూడండి, అంబికారాయ్ చౌదరి అండి. మరి అలాగే భగవాన్ అహిర్లు ఏ ఉద్యమ కాలంలో లాఠీ చార్జీలో గాయపడ్డారంట? అంబికా చౌదరి ఎవరంటే అస్సాం కేసరి అనమాట. అలాగే నెక్స్ట్ భగవాన్ అహిర్ వచ్చేసి ఒక పోయిట్ అండి. మరి వీళ్ళని లాఠీ చార్జ్ చేసింది బ్రిటిష్ ప్రభుత్వం వీళ్ళ మీద. మరి ఏ ఉద్యమ సమయంలో? శాసన ఉల్లంఘన, సహాయ నిరాకరణ, జలియన్ వాలాబాగ్ అండ్ హోమ్ రూల్ అండి, నాన్ కోఆపరేషన్ మూమెంట్ అండి. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మీద లాఠీ చార్జ్ జరిగిందో, ఎక్కడ జరుగుతుంది? ఉత్తరప్రదేశ్లో చౌరా చౌరా అనే ప్లేస్లో జరుగుతుంది అనమాట. ఎప్పుడైతే వీళ్ళ మీద లాఠీ చార్జ్ జరిగిందో వెంటనే వీళ్ళకి సంబంధించిన ఫాలోవర్స్ అందరూ కూడా ఏం చేస్తారంటే పోలీస్ స్టేషన్ అనమాట తగలబెట్టేస్తారండి. సో ఈ విషయం తెలిసిన మహాత్మా గాంధీ ఏం చేస్తారంటే సహాయ నిరాకరణ ఉద్యమం అనేది ఓకే హింసకు దారితీసే అవకాశం ఉందని చెప్పేసి అతను ఈ ఉద్యమాన్ని ఆపేస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనా, సహాయ నిరాకరణ ఉద్యమం మనకి ఏదైతే చౌరా చౌరీ సంఘటన జరిగిందో అందులో గాయపడ్డ వ్యక్తులు వీళ్ళిద్దరే అనమాట. ఓకేనా, రైట్. సో మరి తర్వాత కాలంలో మీ అందరికీ తెలిసిందే 1922 గయా సమావేశంలో కౌన్సిల్ ఎంట్రీ ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అడిగితే గాంధీ గారు దాన్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. రిజెక్ట్ చేసిన తర్వాత అప్పుడు 1923లో మనకి స్వరాజ్ పార్టీ ఎస్టాబ్లిష్ చేస్తారు మనకి మోతీలాల్ నెహ్రూ అండ్ చిత్తరంజన్ దాస్ వీళ్ళంతా కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇవన్నీ కూడా. మరి ఒకప్పుడు వాలికొండాపురం ప్రస్తుతం ఏంటంట? ఒకప్పుడు వాలికొండాపురం అనేవారు, ప్రస్తుతం ఏమని పిలుస్తున్నారు దీన్ని? లక్షద్వీప్, పాండిచ్చేరి, అండమాన్ నికోబార్ అండ్ దాద్రా నగర్ హవేలీ అండి పాండిచ్చేరి అండి. ఈ వాలికొండాపురాన్ని ఓకే ఫ్రాంకోయిస్ మార్టిన్ అనేటటువంటి ఒక ఫ్రెంచ్ గవర్నర్ అనమాట ఏం చేస్తారంటే దీన్ని పాండిచ్చేరిగా డెవలప్ చేస్తారు. మరి పాండిచ్చేరి అంటే అర్థం ఏంటంటే అంటే మనకి ఓకే పాండిచ్చేరి అంటే మనకి పుదుచ్చేరి, యానా, మాహే, కరైకలి నాలుగింటిని కలిపి పాండిచ్చేరి అంటారు. బ్రిటిష్ వాళ్ళు 1760లో అంటే మూడవ ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు అంటే వాండివాష్ యుద్ధం జరుగుతుంది మనకి సబ్ బ్యాటిల్ అనమాట అది. అందులో పూర్తిగా బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఓడిపోతారనమాట యాక్చువల్లీ. ఓకేనా. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు హైదరాలీ టిప్పు సుల్తాన్తో కలుస్తారనమాట, అయినా సరే కోలుకోలేరు ఫ్రెంచ్ వాళ్ళు. Okay right. So next question చూద్దామండి. చూడండి, 1673లో ఆర్కాడ్ పాలకుడు షేర్ ఖాన్ లోడి వాలికొండాపురాన్ని ఫ్రెంచ్ అధికారులను బెల్లాంజేర్, డి లిస్పినే, ఫ్రాంకోయిస్ మార్టిన్లకు ఇచ్చాడు. ఫ్రెంచ్ యొక్క మొట్టమొదటి గవర్నర్ అయిన ఫ్రాంకోయిస్ మార్టిన్ వాలికొండాపురాన్ని పాండిచ్చేరి అనే ప్రాంతంగా అభివృద్ధి చేస్తాడు. ఢిల్లీ సుల్తాన్లో అత్యధిక కాలం పరిపాలించిన రాజు ఎవరంటారు? Who was the longest serving ruler in Delhi sultans అంటే మనకి options Alauddin Khilji, Muhammad bin Tughlaq, Bahlul Lodi and Iltutmish అండి. బహులాల్ లోడి, బహు అంటే ఎక్కువ, సో నెంబర్ ఆఫ్ ఇయర్స్ పరిపాలించాడు, అలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఓకేనండి. Bahlul Lodi ruled around 39 years అండి మొత్తం. అసలు ఒక ఖిల్జీ డైనెస్టీ 30 ఏళ్ళు రూల్ చేస్తే బహులాల్ లోడి ఒక్కడే 39 ఏళ్ళు రూల్ చేశాడు అనమాట. కాకపోతే పెద్దగా ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు ఆల్రెడీ డైల్యూట్ అయిపోయింది మొత్తం. ఎందుకంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ రూలింగ్ తర్వాత ఢిల్లీ సుల్తాన్స్ పతనం స్టార్ట్ అయింది ఆల్మోస్ట్. సయ్యద్ డైనాసిటీ పెద్దగా చెప్పుకోవడానికి ఉండదండి. లోడీల్లో ఈయన ఫౌండర్ అనమాట, బహ్లూల్ లోడీ. సో ఈయన 39 ఏళ్ళు రూల్ చేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మొఘల్ చక్రవర్తుల గురించి క్రింది ప్రకటనలు పరిశీలించండి. అక్బర్ రాజ్యం సమయంలో దిన్ని ఇలాహి అనే మతాన్ని ప్రవేశపెట్టాడు. షాజహాన్ కాలంలో తాజ్మహల్ నిర్మాణం పూర్తయింది. ఔరంగజేబు కాలంలో జిజియా పన్ను రద్దు చేయబడింది. ఈ మూడు స్టేట్మెంట్లో ఏవి కరెక్ట్ అని అడిగారు ఇక్కడ. ఆబ్వియస్లీ ఇది కరెక్ట్ అండి, ఎందుకంటే 1582లో అక్బర్ దిన్ని ఇలాహిని ప్రారంభించడం జరిగింది. షాజహాన్ కాలంలో తాజ్మహల్ కన్స్ట్రక్షన్ జరిగింది, ఇది కూడా తెలుసును. జిజియా పన్నును రద్దు చేయలేదండి. అక్బర్ రద్దు చేసిన జిజియా పన్ను ఏదైతే ఉందో 1564లో దాన్ని మళ్ళీ 1679లో ఇంట్రడ్యూస్ చేశాడు ఎవరు, ఔరంగజేబు. సో కాబట్టి 1 and 2 are correct అనమాట. మొఘల్స్ వచ్చేసి 1556 నుండి మనకి 1707 దాకా గ్రేటర్ మొఘల్స్గా, 1707 నుంచి 1857 దాకా లేటర్ మొఘల్స్గా రూల్ చేయడం జరిగింది. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించినటువంటి Indian history MCQs explanation. Next వీడియోలో మనం మరిన్ని important history and polity and economy questions discuss చేద్దాం. మీకు గనక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉన్న Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఇండియన్ హిస్టరీ, పాలిటీ, ఎకానమీతో పాటుగా మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా అందులో మీకు 100% మంచి జస్టిస్ జరిగేలా మనం క్లాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. AP endowment and AP group 2కి సంబంధించిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోర్సెస్ అయితే మన యాప్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా మీరైనా తీసుకోవచ్చు, లేదా మీరు ఎవరినైనా సజెస్ట్ చేయొచ్చు. Thank you so much and wish you all the best.